సినిమా పరిశ్రమలో ఎన్టీ రామారావు గారు సూపర్ స్టార్డమ్లో ఉండి ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే ముందు యాక్చువల్గా డెబ్బై ఎనిమిదిలో చిరంజీవి ఎంట్రీ ఇచ్చాడు ఇండస్ట్రీ.
హ్మ్. హ్మ్.
డెబ్బై ఎనిమిదికి రామారావు గారు ముగింపు దశకు వస్తున్నారు. అప్పటికి అడవిరాముడు ఇవన్నీ అయిపోయినాయి, దానవీర శూరకర్ణలు ఇవన్నీ అయిపోయిన తర్వాత డెబ్బై ఎనిమిదిలో ఈయన ఎంట్రీ ఇచ్చాడు. డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి నాటికి రామారావు గారు ఆల్మోస్ట్ వెళ్ళిపోవటానికి ప్రిపేర్ అయిపోయాడు. ఎనభై రెండులో ఆయన వెళ్ళిపోయాడు.
ఓకే.
ఎనభై రెండులో వెళ్ళిపోయాడు. ఎనభై మూడు జనవరిలో ఆయన సీఎం అయ్యాడు. ఎనభై మూడు జనవరిలో ఆయన సీఎం అయిన తరువాత అదే సంవత్సరం ఆయన జనవరిలో సీఎం అయ్యాడు. అదే సంవత్సరం ఖైదీ రిలీజ్ అయింది. ఖైదీ రిలీజ్ కంటే ముందే నిజానికి చట్టానికి కళ్ళు లేవు అనే సినిమాతోనే చిరంజీవి తను అంటే చిరంజీవి ప్రారంభం మనూరు పాండవుల నుంచి యాక్చువల్గా అతని కెరియర్ ప్రారంభమైంది అనుకోవాలి. ప్రాణం ఖరీదు, పునాదిరాళ్ళు వచ్చినప్పటికీ చిరంజీవికి క్రేజ్ వచ్చిన సినిమా మనూరు పాండవులు.
హ్మ్.
మనూరు పాండవులు దగ్గర నుంచి మొదలైంది చిరంజీవి గురించి జనం మాట్లాడుకోవటం మొదలైంది.
ఓకే. హ్మ్.
ఆ మొదలైన తరువాత తను తొలి దశలో తొలి దశలో మురళీమోహన్ లాంటి హీరోలకి ఇబ్బంది కలిగించాడు. అంటే యాక్టివ్గా ఉన్నాడు, డ్యాన్స్లు ఫైట్లు చేస్తాడు చేస్తున్నాడు కాబట్టి ఇతను బెటర్ అవుతాడు అని చెప్పి కొంతమంది చిన్న స్థాయి ప్రొడ్యూసర్లు అటువైపు మొగ్గటం ప్రారంభమైంది.
హ్మ్.
అలా డైవర్ట్ అవుతున్నటువంటి టైంలో ఒక చిరంజీవి వలన అవకాశాలు నెమ్మదిగా తగ్గిన హీరో మురళీమోహన్ మొదట. ఆ తర్వాత నెమ్మదిగా కృష్ణ గారికి కూడా ఇతను చెక్ పెట్టగలడు అనేటువంటి కాన్ఫిడెన్స్ ఇచ్చిన సినిమా అయితే, అంటే యాక్షన్ సినిమా అంటే కృష్ణ అనుకునేవాళ్ళు ఆ రోజులు.
హ్మ్.
యాక్షన్ హీరో అయినా ఆ ఏరియాలో ఇంకొక హీరో లేడు. కృష్ణరాజు గారు అడపాదడపా యాక్షన్ సినిమాలు కూడా చేసేవాడు, కానీ ఆయన ఎమోషనల్ ఆర్టిస్ట్గానే జనాలు నోటిఫై చేశారు. ఆయన చిరంజీవి చట్టానికి కళ్ళు లేవు అనే సినిమాతో ఆల్మోస్ట్ కృష్ణ గారికి చెక్ పెట్టేస్తాడు ఇతను అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చాడు. పైగా ఆ సినిమా చాలా భారీ వసూళ్లు సాధించింది. భారీ వసూళ్ళు అంటే విజయవాడ లాంటి సెంటర్లో కళ్యాణ్ చక్రవర్తి లాంటి థియేటర్లో అన్ని షోస్ అంటే ఆ రోజుల్లో మూడు ఆటలు ఆడేవాళ్ళు, మూడు ఆటలు ఫుల్ అయింది. చాలా biggest theatre, double balcony theatre. ఆ థియేటర్లో ఫుల్స్ రావడం అంటే మామూలు విషయం కాదు. అది వచ్చింది ఇరవై రోజులు అంత ఫుల్ అయింది. కానీ అసలు అక్క అంత లాగటం అనేది మామూలు హీరోల వల్ల అయ్యే పని కాదు అనేది అప్పటికి ప్రూవ్ అయిపోయింది.
ఉమ్.
భారీగా టాక్ వచ్చినటువంటి కార్తీక దీపం అలాంటి సినిమాలు ఆడినాయి. ఈ సినిమా అంటే యంగ్ హీరో, అప్పటికి యంగ్ హీరోకి ఆ లెవెల్ సక్సెస్ ఇవ్వటం అనేది మామూలు విషయం కాదు. ఆ తర్వాత తను రకరకాలుగా భిన్నమైనటువంటి శైలిలో వెళ్ళాడు. ఆర్టిస్ట్గా చిరంజీవి శుభలేఖ, యమకింకరుడు ఈ సినిమాలతో ఏ తరహా పాత్ర అయినా, అది క్లాస్ అయినా మాస్ అయినా ఏదైనా చేసేస్తాడు అనేటువంటి ఒక ఇంప్రెషన్ని ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత రెండోది, ఆ జనరేషన్ యూత్కి ఏం కావాలో అది ఇవ్వగలిగినటువంటి ఏకైక హీరోగా చిరంజీవి ఎమర్జ్ అయిపోయాడు.
ఉమ్.
అప్పటికి రామారావు గారు రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత రామారావు గారి అభిమానుల్లో చాలామంది, అంటే కృష్ణతో ఉన్నటువంటి గొడవ, కృష్ణతో ఉన్నటువంటి కృష్ణ అభిమానులతో ఉన్నటువంటి రిఫ్ట్ కారణంగా చిరంజీవి వైపు మళ్ళారు. రామారావు గారి నిర్మాతలు కూడా చిరంజీవి వైపే మళ్ళారు. ఇది బాలకృష్ణ గారు ఎంట్రీ ఇచ్చే నాటికి, అంటే ఆయన సీరియస్గా సినిమాలు చేయాలి అనే ప్రోగ్రామ్ మీద దిగే డిస్కో కింగు, ఆ తర్వాత వాసు గారి సినిమా, ఆ టైంకి సాహసమే జీవితం అని ఒక సినిమా చేశాడు వాసు గారి డైరెక్షన్లో, భారతీ వాసు.
ఉమ్.
అలా ఆయన సీరియస్గా హీరోగా మొదలైన టైంకి చిరంజీవి ఆర్టిస్ట్గా ఎమర్జ్ అయిపోయి ఒక నెమ్మదిగా కృష్ణ గారికి పోటీ ఇచ్చే లెవెల్కి వచ్చేసాడు.
ఓకే.
అక్కడ రేస్ మొదలైంది. ఆ రేస్ మొదలైన తర్వాత బాలకృష్ణకి ఒక, అంటే అప్పటి వరకు ఒక ఇమేజ్లో ఉన్నాడు అతను, ఎన్టీ రామారావు గారి కొడుకు అంతే. ఈ ఎన్టీఆర్ తరహా పాత్రలు లేవు ఇంకా, అది మారిపోయింది, జమానా మారిపోయింది, కొత్త జనరేషన్ వచ్చింది, కొత్త జనరేషన్ కనెక్ట్ అయ్యేటువంటి సినిమాలు చిరంజీవి చేస్తున్నాడు. కాబట్టి తను కూడా అలాంటి సినిమాలతో కదిలితే తప్ప పనవదు అనేటువంటి ఒక అభిప్రాయం బాలకృష్ణకి కలిగింది. రెండోది డ్యాన్సులు, యాక్షన్ ఎపిసోడ్స్తో పాటు డ్యాన్స్ అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి సందర్భం. చిరంజీవి రాకముందు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు డ్యాన్సులు చేశారు.
ఉమ్.
కాకపోతే రామారావు గారికి ఒక కూచిపూడి బేస్ ఉంది. ఆయన నర్తనశాల కోసం కూచిపూడి నేర్చుకున్నాడు ఆ బృహన్నల క్యారెక్టర్ చేయటం కోసం.
ఓకే.
అక్కడి నుంచి ఆయనలో ఒక రిధమ్ ఉండేది, ఆ రిధమ్ ప్రకారం వెళ్ళిపోయేవాడు.
ఉమ్.
అంతే తప్ప ప్రత్యేకించి ఇదేం కాదు. కృష్ణ గారు, కృష్ణరాజు వీళ్ళందరూ మేనేజ్ చేసేవాళ్ళు. రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్లు వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారి సినిమాల్లో అంతకుముందు పాటల హడావిడి ఉండేది కాదు. ఆయన సినిమాల్లో ఆయన ఎమోషనల్ క్యారెక్టర్స్ దాని మీద నడిచిపోయేవి సినిమాలు, అంతే తప్ప డ్యాన్సులు గొడవ లేదు. రాఘవేంద్రరావు గారే మొదలుపెట్టాడు అడవి రాముడు సినిమా నుంచి మొదలైంది. స్టెప్పులు అనేటువంటి ఒక ఏరియాలోకి రామారావు గారు ఎంట్రీ ఇచ్చింది డెబ్బై ఏళ్ళు. ఆ తర్వాత వేటగాడుకి అది పీక్స్కి వెళ్ళింది. వేటగాడు, డ్రైవర్ రాముడు టైంకి పీక్స్కి వెళ్ళింది అది. ఆ తరహా డ్యాన్సులు కాదు, మైకేల్ జాక్సన్ తరహా డ్యాన్సులు వచ్చేసిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి విభాగంగా మారింది అది. దాంతో హీరో కావాలనుకుంటే డ్యాన్స్ నేర్చుకోవటం అనేది ఒక కంపల్సరీ కార్యక్రమం కింద మారింది. అది అలా మార్చినవాడు చిరంజీవి.
హ్మ్.
ఆ సందర్భంగా డ్యాన్సు అనే ఏరియాలో బాలకృష్ణ కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చి తను కూడా నేర్చుకుని ట్రైన్ అయ్యే ఒక అంటే చిరంజీవి లెవెల్లో డ్యాన్స్ చేయాలి అనేటువంటి ఒక పరిస్థితి, ఒక అనివార్యతని ఎదుర్కొని నడిపాడు. కానీ చిరంజీవితో చిరంజీవి తర్వాతే, చిరంజీవి కంటే ముందో లేకపోతే చిరంజీవికి పోటీగానో అనుకోవాలి అనుకునే పరిస్థితి కాదు.
హ్మ్.
అలాగే ఎమోషనల్ సీన్స్, యాక్షన్ సీన్స్ నటుడిగా బాలకృష్ణతో కంపేర్ చేస్తే చిరంజీవి బెటర్ ఆర్టిస్టే. తను ఏదైనా చాలా బాగా చేయగలడు. అలాగే డైలాగ్కి సంబంధించిన సమస్య ఇద్దరికీ ఉంది. కాకపోతే తను కొంచెం బెటర్. కొన్ని ఎమోషనల్ డైలాగ్స్ చెప్పడంలో బాలకృష్ణకు ఒక ప్రత్యేక ప్రావీణ్యత ఉంది. ఇలా పోటాపోటీగా నడిచినప్పటికీ చిరంజీవికి కొంత ఎడ్జ్ ఉంది ఎడ్జ్ ఉంది రెండోది సీనియారిటీ ఉంది. ఇది ఏ రోజున చిరంజీవి తనకి పోటీ అనో లేకపోతే చిరంజీవి బాలకృష్ణ తనకి పోటీ అనో అనుకోలేదు. వన్ టూ ప్లేసెస్లో నడుస్తూ వచ్చారు. అయితే వన్ టు టెన్ చిరంజీవి నిర్మోహమాటంగా చెప్పాలంటే ఆ లెవెల్కి తను ఇమేజ్ పెరిగింది.
హ్మ్.
తన అంటే ఏదైనా ఎలాగైనా చేయగలడు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్, రెండోది జడ్జిమెంట్ ఉంది చిరంజీవి దగ్గర. అది చాలామంది డిస్ట్రిబ్యూటర్లు చెప్తారు. చిరంజీవి స్క్రిప్ట్ విన్నప్పుడు, తర్వాత షూట్ అయిపోయిన తర్వాత రషెస్ చూసి దాని భవిష్యత్తు చెప్పగలిగినటువంటి ఒక జడ్జిమెంట్ ఉండేది.
హ్మ్.
మరీ కృష్ణ గారి స్థాయి కాదు కానీ తన లెవెల్లో తను ఒక జడ్జిమెంట్ చెప్పి ఇలా దీన్ని ఇలా మార్చుకుని ఎడితే బాగుంటుంది అని చెప్పగలిగినటువంటి ఒక జడ్జిమెంట్ ఉంది.
ఓకే.
బాలకృష్ణ గారి గొడవ అది కాదు. ఆయన ఆ ప్రొడ్యూసరు, డైరెక్టరు వాళ్ళు ఏది చెప్తే అది చేసుకుని వెళ్ళిపోయే తరహా మనిషి. రెండోది ఆయనది వడ్డించిన విస్తరి. ఆయన ఎన్టీ రామారావు గారి కుమారుడిగా వచ్చాడు కాబట్టి ఆయనది వడ్డించిన విస్తరి. ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు ప్రిపేర్డ్గా వెళ్ళేవాళ్ళు. అదొక ప్రత్యేకమైన స్కూల్.
హ్మ్.
ఇది అలా కాదు, ఇది పూర్తిగా తన కష్టం మీద నిర్మించుకున్నటువంటి కోటే చిరంజీవి.
ఓకే.
ఈ ప్రయాణంలో ఇంకొకటి ఏంటంటే గొడవ ఇక్కడ చిరంజీవితో సినిమాలు తీసినటువంటి నిర్మాతలందరూ కూడా మెజారిటీ అంటే రామారావు గారి నుంచి ఇటు షిఫ్ట్ అయినటువంటి ప్రొడ్యూసర్లు కనిపిస్తారు.
హ్మ్.
అది దేవి వరప్రసాద్ కావచ్చు, అశ్విని దత్ కావచ్చు, ఒక దశలో వెంకటరత్నం గారు కావచ్చు, త్రివిక్రమరావు గారు కావచ్చు. వీళ్ళందరూ అంతకుముందు అక్కడ సినిమాలు చేసి ఇటు వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరూ, అలాగే విజయ బాపినీడు గారు, వీళ్ళందరూ కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నిర్మాతలు.
హ్మ్.
తర్వాత ఆయన ఇంట్రడ్యూస్ చేసినటువంటి, అంటే ఆయన మొదటి సినిమా రిలీజ్ అయినటువంటి ఆయన కూడా క్రాంతి కుమార్ గారు, అలాగే ఆయనతో కోతల రాయుడు లాంటి సక్సెస్ఫుల్ సినిమా తీసినటువంటి భరద్వాజ్ గారు, వీళ్ళందరూ కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నిర్మాతలు కావడం, కొంత తను ప్రొడ్యూసర్లకి వినయంగా ఉండేవాడు వినయంగా ఉండేవాడు డైరెక్టర్ల పట్ల చాలా వినయంగా ఉండేవాడు. అది అట్రాక్ట్ చేసేది. ఆ రోజుల్లో నాకు తెలిసి త్రివిక్రమరావు గారు ఒక్కడే చిరంజీవి గారు అనేవాడు తప్ప మిగిలిన వాళ్ళందరూ చిరంజీవి అనే పిలిచేవాడు.
ఓకే.
ఈయన అదేమీ ఫీల్ అయ్యేవాడు కాదు.
హ్మ్.
అలా వాళ్ళ నమ్మకాలు గెలుచుకోవటమే తన ప్రోగ్రామ్గా నడిచింది. అర్జున్ రాజు గారు వాళ్ళు కూడా సినిమా తీశారు చిరంజీవితో.
హ్మ్.
ఏది వేటగాడు కొండవీటి సింహం తీసిన ప్రొడ్యూసరు ఆయన తర్వాత రోజుల్లో చిరంజీవితోనే తీశాడు. ఇలా దాదాపుగా ఎన్టీఆర్ ప్రొడ్యూసర్లు అందరూ చిరంజీవితో సినిమాలు చేశారు. ఈ ప్రయాణంలో తన వినయము అలా వాళ్ళందరి మనసులు గెలుచుకున్నాడు. టాలెంట్తో మాత్రమే కాదు, టాలెంట్ అనివార్యం, చిరంజీవితో అడ్వాంటేజ్ ఉంది, అతను మంచి పెర్ఫార్మరు అనేది ఉండేదాంతో పాటు వినయంగా ఉంటాడు.
ఇలా అంటే ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఇప్పటికీ చెప్తాడు, ఆ కోతల కోతల రాయుడు తర్వాత ఆయన మొగుడు కావాలని ఒక సినిమా చేశాడు. అది కూడా చాలా పెద్ద హిట్ చిరంజీవితో. ఆ సినిమాలో ఒక సాంగ్ పెండింగ్ ఉంది. ఈలోపు ఆయనకి బాలచంద్ర గారి సినిమాలో ఛాన్స్ వచ్చింది, నలభై ఏడు రోజులు అనే సినిమా. అది పారిస్లో షూట్. అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే ఆయన ఆల్రెడీ బాలచందర్ గారు చండశాసనుడు. ఆయన షెడ్యూల్ వేసిన తర్వాత దాన్ని మార్చటం, దీనికోసం ఇంకొక డేట్ ఇవ్వటం ఇలాంటివి ఉండవు.
హ్మ్.
ఆయన మాటే శాసనంలాగా ఉండేది. ఆయన ఒక డేట్ చెప్పేశాడు వాళ్ళకి, బలానా రోజున మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం అని. అప్పటికి ఇంకా ఒక పాట పెండింగ్ ఉంది ఇక్కడ. ఏంటి పరిస్థితి, నేను వచ్చి అక్కడ షూట్ కంప్లీట్ చేసుకుని వచ్చాక చేయొచ్చా అంటే, లేదు రిలీజ్ పెట్టుకున్నాను అన్నాడు. అప్పుడు నైట్ కూర్చుని నైట్ అంతా చేసి మార్నింగ్కి ఆ పాట కంప్లీట్ చేసి ఆ రోజు మధ్యాహ్నం నుంచి బయలుదేరి బాలచంద్ర గారితో పాటు వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంత డెడికేటెడ్గా పనిచేసేవాడు. ఆరోగ్యం సహకరించకపోయినా చేసేవాడు. అది జగదేకవీరుడు అతిలోక సుందరి ఆ పాట ఉంది కదా, సూపర్ హిట్ సాంగ్, అబ్బని తీయని దెబ్బ, ఆ పాట టైంలో కూడా ఆయన హెల్త్ బాగాలేదు.
అవును. తీయని.
కానీ శ్రీదేవి వెళ్ళిపోతుంది, అందుకని పర్వాలేదని చెప్పి ప్రొడ్యూసర్ కోసం మళ్ళీ డేట్స్ ఎప్పుడు ఆవిడ వస్తుందో అప్పుడు మళ్ళీ తన పరిస్థితి ఏంటో తెలియదు, అందుకని చేసేద్దామని చెప్పి చేసేసాడు.
హ్మ్.
ఈ కోఆపరేషను, ఈ వినయము అవి కూడా ఇతనితో ట్రావెల్ అవటం బెటరు అనుకున్నారు. ఈవెన్ దేవివరప్రసాద్ గారు కూడా అలాగే అనుకుని చిరంజీవితో ట్రావెల్ అయ్యాడు. ఆయన నందమూరి ఫ్యామిలీ మనిషి అయినప్పటికీ చిరంజీవితో క్యారీ అవటానికి కారణం తను రీజనబుల్గా ఉంటాడు అని. ఇలాంటి ఇలా మనసులు చూరగొనటం, ఇలా తను అల్లుకుంటూ వెళ్ళిపోయాడు తన కెరియర్. ఈ ప్రయాణం ఈ ప్రయాణంలో బాలకృష్ణకి ఈ వడ్డించిన విస్తరి కావడంతో తన దగ్గరకు వచ్చిన క్యారెక్టర్లు, తను తనని ఎలివేట్ చేసేటువంటి క్యారెక్టర్లు, ఇప్పుడు త్రివిక్రమరావు గారు ప్రత్యేకంగా బాలకృష్ణని ఎలా చూపిస్తే బాగుంటుందో ఆ తరహా స్క్రిప్ట్లు తయారు చేయించేవాడు ఆయన.
హ్మ్.
అందుకని లారీ డ్రైవరు, రౌడీ ఇన్స్పెక్టరు ఈ తరహా సినిమాలు హిట్లు ఇచ్చాడు ఆయన.
ఓకే.
బొబ్బిలి సింహం ఇవి ఆ బ్యానర్లో మంచి సినిమాలు. చిరంజీవితోనూ మంచి సినిమాలు తీశాడు ఆయన, బాలకృష్ణతోనూ మంచి సినిమాలు తీశాడు.
హ్మ్.
ఇది ఇలా నిర్మాతలు బాలకృష్ణ పట్ల ఒక అనుకూలత ఉండేది చిరంజీవి నిర్మాతలకు కూడా.
హ్మ్.
చిరంజీవి కూడా బాలకృష్ణతో ఫ్రెండ్లీగా ఉండడానికే ప్రయత్నం చేసేవాడు. ఎందుకంటే తను స్టార్ కిడ్, ఆ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఇంకా ఇండస్ట్రీ మీద.
హ్మ్.
రెండోది కులపరమైనటువంటి దీనిలోకి వస్తే దాదాపుగా వాళ్ళ జెండా ఎగురుతోంది, ఇప్పటికీ ఎగురుతోంది.
హ్మ్.
ఆ సందర్భంగా కొంచెం అనుకూలంగా ఉండటం మంచిది అని రెండు మూడు మాటలు ఎవరైనా అన్నా కానీ తను భరించేవాడు. ఈ భరించటం అనేది ఎప్పటిదాకా అంటే ఈ మధ్య ఓపెన్ అవుతున్నాడు ఆయన తన సఫరింగ్స్ నుంచి. ఆ రోజుల్లో తను ఎలా ట్రీట్ చేసేవారు అనేది ఈ మధ్య రెండు మూడు సందర్భాల్లో ఓపెన్ అయ్యాడు చిరంజీవి. అప్పటి వరకు ఎప్పుడూ ఓపెన్ కాల. కానీ సఫకేషన్ ఉంది, సఫకేషన్ ఉంది. తను చేయాల్సిన సందర్భాలు, తను చేయాల్సినటువంటి సినిమాలు కూడా ఆయన చేయలే. ఏది వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని.
హ్మ్.
అంటే వంగవీటి రంగా గారు చైతన్య రథం అని ఒక సినిమా తీశాడు, భానుచంద్ర హీరోగా.
హ్మ్.
యాక్చువల్గా ఆ సినిమాలో చిరంజీవితో చేయిద్దామని అనుకున్నాడు ఆయన. అంటే ఒక క్యాస్ట్ ఓరియంటేషన్లో. యాక్చువల్గా రంగా రామారావు గారి అభిమాని,
ఓకే.
రాధా గారు కూడా రామారావు గారి అభిమాని, ఈ దేవినేని బ్రదర్స్ కృష్ణ గారి అభిమాని, రంగా అందుకో రామారావు గారి అభిమాని. తీరా పార్టీ పెట్టేసరికి, ఆయన పార్టీ పెట్టినప్పుడు దేవినేని వాళ్ళు అక్కడ చేరారు, ఈయనేమో కాంగ్రెస్లోకి వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్.
ఆ చైతన్య రథం సినిమా చేస్తే, అంటే రంగాతో అసోసియేషన్ అనేది బహిరంగంగా చెప్తే వీళ్ళు హర్ట్ అవుతారేమో అని చెప్పి తన్ని తాను కంట్రోల్ చేసుకుని, వద్దులే బ్రదర్, మనం మీరు ఇంకెవరితోనైనా వెళ్ళండి అని చెప్తే ఆయన భానుచంద్రతో చేసుకున్నాడు ఆ సినిమా.
హ్మ్.
అలాగే రంగా హత్య జరిగినప్పుడు దాసరి గారు వెళ్ళాడు. ఆ ఇండస్ట్రీ నుంచి కదిలినప్పుడు తనతో పాటు చిరంజీవిని కూడా తీసుకెళ్లాలనేది అనుకున్నాడు. కానీ ఈయన వెళ్ళాలనిపించినప్పటికీ కదలలేని కండిషను, వీళ్ళు హర్ట్ అవుతారని ఆయన కామ్గా ఉండిపోయాడు. అలా ఇలా చాలా సందర్భాల్లో తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూనే నడిచాడు.
ఓకే.